హాయ్ అండి, R&H Sisters మీ ఇంటి ఆడపడుచులం.
శ్రావణ మాసం వస్తుంది కదండి.
పల్లెటూళ్ళు అంటే పెద్ద పెద్ద ముగ్గులు వేసుకునేవాళ్ళు. అపార్ట్మెంట్లు కదండి మనకి ఇప్పుడు, కాబట్టి మనం పద్మ ముగ్గులే చిన్న చిన్నవి వేసుకుని ఉంటాం. ఎలా అనేది మేము ఒకటి వేసి చూపిస్తాం. అందరికీ వచ్చేమో, రాని వాళ్ళ కోసం ఈ ముగ్గు.
చాలామందికి అయితే ముగ్గులు బాగానే వేయటం వస్తుంది కానండి, ఇప్పటి వాళ్ళకి ముగ్గులు వేయాలని ఉంటుంది కానీ ముగ్గులు వేయటం అంతగా రాదు కదా. వాళ్ళ కోసం ఇలా చిన్న చిన్న ముగ్గులు అనమాట. ఇదివరకంటే పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళం అండి. ఇప్పుడు అసలు మనకి అపార్ట్మెంట్లో పెద్ద పెద్ద ముగ్గులు వేసేంత ప్లేస్ ఉండట్లేదు కదా. అందుకే చిన్న చిన్న ముగ్గులు.
బాగుందండి. ఇలా పద్మలో రకాలన్నీ చూపిస్తూ ఉంటాం. బాయ్.
ఒకసారి ముగ్గు దగ్గరగా చూపించి.
బాయ్.
బాయ్ అండి.